మహబూబాబాద్ జిల్లా నరసింహలపేట మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా త్వర సివిల్ జడ్జి సరిత హాజరయ్యారు ఈ సందర్భంగా మాట్లాడుతూ భావి పౌరులుగా రూపుదిద్దుకునే క్రమంలో సమాజం పోగడంలో విద్యార్థులు అవగాహన చేసుకోవాలని అన్నారు చట్టాలను అవగాహన చేసుకుంటూ సమాజంలో జరిగే రుగ్మతలను గుర్తించాలని తెలిపారు అనుకోండి ఆ క్షణం వరకు మీ చేతిలో వదిలేసే పవర్ తీసుకురావాలి మా టీచర్స్ కి మంచి పేరు తీసుకురావాలి మా స్కూల్ కి మంచి పేరు తీసుకురావాలి అని మీరు ఎందుకు ట్రై చేయడం లేదు ఖచ్చితంగా మంచి మార్క్స్ తెచ్చుకొని చేయాలి మళ్ళీ ఫైనల్ గాంజా విషయానికి వస్తే మాత్రము నేను మళ్ళీ చెప్తున్నానమ్మా ఒక మదర్ అనుకోండి ఒక సిస్టర్ అనుకోండి ఒక ఆఫీసర్ అనుకోండి దాని జోలికి వెళ్ళకపోవడం చాలా ఉత్తమం ఎందుకంటే గతంలో డిఎడిక్షన్ సెంటర్స్ మందు వాళ్ళకైనా ఉండేది కానీ దీనికి అది కూడా లేదు ఎగ్జాంపుల్ మీకు చెప్పానా లేదో మళ్ళీ ఒకటి చెప్తాను ఒక డిడీ డిక్లరేషన్ రికార్డ్ చేయడానికి వెళ్ళా చెప్పానా డైయింగ్ డిక్లరేషన్ ఒక వ్యక్తి చనిపోయే ముందు మరణం మరణ వాంగ్మూలం ఇస్తారు తెలుసా మీకు ఇన్ కేసు పాయిజన్ అనుకోండి అతను చావు బ్రతుకుల్లో ఉంచి బెడ్ మీద ఉంటే మేమెంతా మాకు రిక్విజిషన్ పెట్టారు పోలీస్ వాళ్ళు ఇతను చావు బ్రతుకుల్లో ఉన్నాడండి హాస్పిటల్లో ఉన్నాడు ఇతను ఎందుకు చనిపో ఇతను చావుకు కారణమంత రాంగ్ వేలు చూస్ చేసుకోకండి మీరు అనుకోవచ్చు అందరు చెప్తుంటారు కానీ ఎస్ఎల్ చెప్తున్నారు మా ప్రిన్సిపల్ చెప్తున్నారు టీచర్స్ చెప్తున్నారు అని చెప్పండి మీ కాలేజీలో కానీ మీ స్టూడెంట్స్ ఎలా ఉన్నారు అనేది జున్ మొత్తం మా జ్యులిస్ లో మీ పేరు మారు మోగిపోతుంది ఇట్ ట్రైట్ ఆర్ నాట్ జెన్యున్గా గా చెప్పండి మీ కాలేజ్ మీ స్కూల్ కాలేజీ పేరు అంతగా తెలుస్తుందా లేదా నిజంగా చెప్పండి లేని వాళ్ళు ఎవరో హ్యాండ్స్ రైజ్ చేయండి నేను ఇంతకుముందు వచ్చినప్పుడు లేని వాళ్ళు నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ప్రజెంట్ అవ్వని వాళ్ళు చాలా మంది ఉన్నారు అందుకనే నేను ఎవరో అన్నమాట మీకు ఇప్పుడు మేము చట్టం గురించి కొన్ని విషయాలు చెప్పాలని కదా మేము ఇక్కడికి వచ్చింది మీకు అవగాహన కలిగించాలని నాకు తెలిసి ఆల్రెడీ మీకు అర్థమైంది అనుకుంటున్నా ఏం నేరం చేశాడు సాక్షాధారాలు ఏం దొరికినాయి దాన్ని బట్టే ఫాలో అవుతాం కానీ నేను కూడా ఒక బిడ్డకి తల్లిని కాబట్టి అయ్యో పిల్లని వాళ్ళు గతంలో ఒకసారి కానీ అబ్బాయిలో అటెండ్ అవ్వలేదు అని చెప్పేసి అన్నాను అందుకని ఈ రోజు వచ్చాను గురువులు అంటే మన తల్లిదండ్రులకు మించి నేను మీరు నన్ను అడిగితే మీ అమ్మ నాన్నకి ఫస్ట్ ఇస్తారా ప్రియారిటీ గురువులకు ఇస్తారంటే ఆబ్వియస్లీ కన్నారు కాబట్టి మా తల్లిదండ్రులు అయినప్పటికీ కూడా నేను నా గురువు ప్రతి మీటింగ్లో అదే చెప్తాను నా గురువులకే మొదటి స్థానాన్ని ఇస్తాను నేను ఎందుకు ఇస్తాను చెప్పనా నాలో ఉన్న టాలెంట్ని వాళ్ళు గుర్తించారు నువ్వు ఏం చాయగలవు నువ్వు ఎంత చదవగలవు నువ్వు ఏ పోస్టుకి వెళ్ళగలవు నువ్వు చదువుతున్న చదువు ఇది చనిపోదు ఇంకొక గంట పెంచు అంటే ఏంటిది మా గురువుతో మాకున్న ల్యాబో అవునా కదా ఇప్పుడు మీరు మీ టీచర్స్ దగ్గర ఉండి క్లాసులు వినుకుంటూ మీకు అర్థం కానియమని ఉంది మీరు ఇంకా చదువుకోవాలంటే వాళ్ళు గైడెన్స్ మీకు ఇవ్వనన్నారా మీ ప్రిన్సిపల్ గారు ఇలాగ చెప్పారు టీచర్స్ మాత్రము షార్టేజ్ లేరు కరెక్ట్గా చదివని ఉన్నారు అని చెప్పి అయినా రిజల్ట్లో మీరు ఎయిటీ పర్సెంటే ఎందుకు వస్తున్నారు మిగతా పిల్లలతో ఎందుకు లేరు నేను గురుకుల స్కూల్ విజిట్ చేసినప్పుడు అమ్మాయిలు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు ఎక్సలెంట్ గా మాట్లాడుతున్నారు చాలా బాగా మాట్లాడుతున్నారు ఇది గ్రైట్ అన్నమాట మీకు తెలుసా పెడుతున్నారా లేదా మరి మీ స్కూల్ ఎందుకు వెనుక పడి ఉండాలి మీ గురువులకి